జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే.
मेरा मेरा नाम मोहम्मद हसैन हूँ। मैं उससे पहले टीडीपी में था, अब वाईएसआर पार्टी में आ रहा हूँ। टीडीपी में मीनाक्षी नायडू को सीट नहीं का तो वाईएसआर पार्टी में आया मैं। जगन दे रहा तो हमें को मुझे बहुत पसंद आया। इसके बाद से मैं अभी तक साहिब रेड्डी भाई को जिताना का तो हैट्रिक मारने लगाना तो दिल्ली ख्वाहिश से आओ वाईएसआर पार्टी में ज्वाइन हो रहा हूँ। हमारा फरसा मोहल्ला, मेरा नाम मोहम्मद हसैन। साठ जने हैं, साठ फैमिली मिल गो, साठ फैमिली मिल गो पार्टी अभी वाईएसआर पार्टी में मिले।
हसीन बोले।
ఈరోజు పరిశ్రమల చెందిన యూత్ మొత్తము అరవై కుటుంబాలు గతం గతంలో ఆ, చంద్రబాబు నాయుడు ఆ, మీనాక్షి నాయుడుకు సీట్ ఇచ్చినాడు. అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఈ యూత్ గాని వాళ్ళకి విశ్వాసంగా పనిచేస్తూ వాళ్ళతో ఉన్నారు. మళ్ళా ఇప్పుడు ఏమంటే పిల్లల్ని ఇప్పుడు యూత్ గాని వీళ్ళని ఎవరిని కానీ అసలు ఎవరిని పట్టించుకోవడం లేదు. ఎవరు? మన మీనాక్షి నాయుడు. మీనాక్షి నాయుడు వేరే వాళ్ళకి అమ్ముడు పోయినాడు. ముఖ్యంగా వచ్చి మీనాక్షి నాయుడు అమ్ముడు పోయినాడు. బీజేపీ కార్యకర్త, బీజేపీ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు మన పార్థ సారథి గారికి మీనాక్షి నాయుడు అమ్ముడు పోయినాడు. అందుకని పిల్లలకి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకని చెప్పేసి వీళ్ళ మన- మనసులు మొత్తం వీళ్ళ హృదయాల్లో చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాల గురించి అర్థం చేసుకొని వాళ్ళకు స్వచ్ఛంగా ముందుకొచ్చి ఆ వైఎస్ఆర్ పార్టీలోకి ఈరోజు జరగడం జరిగింది అరవై కుటుంబాలు. అదే ప్రకా అదే విశేషం ఏమంటే మళ్ళా ఈరోజు ఆదోని నియోజకవర్గం మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని అత్యధిక మెజా మెజార్టీతో గెలిపియాలని చెప్పేసి పిల్లలు కంకణం కట్టుకొని ఈ రోజు పరిశ్రమల నుంచి అరవై కుటుంబాలు వచ్చినారు. నా పేరు మల్లిక, అరుణ్జ్యోతి నగర్ వైసీపీ నాయకురాలు.